సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలోని పోలీస్ స్టేషన్లో ఆర్డీవో డి.ఎస్.పి అధికారిక కార్యాలయంలో సంయుక్తంగా నిర్వహించిన ప్రెస్ మీట్. పట్టణ నడిబొడ్డున ఉన్న కబరస్థాన్లో బయటపడ్డ పురాతన రాగి పలకలు. ఓ వ్యక్తి భూస్థాపిత కార్యక్రమం కోసం గుంత తవ్వుతుండగా బయటపడ్డ తొమ్మిది కట్టల రాగి పలకలు. రెవెన్యూ అధికారులకు సమాచారం ఇచ్చిన వక్ఫ్ బోర్డు సభ్యులు రాగి పలకలను స్వాధీనపరుచుకుని పంచనామా చేసిన రెవెన్యూ సిబ్బంది. వివిధ భాషల్లో రాగి పలకలపై సాహిత్యం ఉన్నట్లు గుర్తింపు. జిల్లా కలెక్టర్కు సమాచారం అందించాం, వారి సూచన మేరకు నిర్ణయం తీసుకుంటామని మీడియా సమావేశంలో తెలిపిన డీఎస్పీ శ్రీధర్ రెడ్డి, ఆర్డీఓ సూర్యనారాయణ.
लोग कुछ केमिकल डाल के कर रहे।
करके पूरा मजमून वगैरह पढ़ के क्या है ये, क्या चीज़ है बोलते हो लोग। अब हमें तो खाली अंदर
अरे
लेकर था।
नहीं नहीं साहब शारू वो साइकिल शॉप का
ఈరోజు ఈ కోదాడ కబరిస్తాన్లో వాళ్ళు ఒక గుంట తవ్వుచుండగా అనుకోకుండా ఒక మందమైన మట్టి కుండలో కొన్ని రాగి ఫలకాలు, అది కొన్ని వందల సంవత్సరాల క్రిందం క్రితం భూమిలో పాతిపెట్టినట్లు తెలుస్తున్నది. సో అక్కడ ఒక ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళు వెంటనే ఆ విషయాన్ని మన వక్ఫ్ బోర్డు మెంబర్ జబ్బార్ గారికి చెప్పడం జరిగింది. సో జబ్బార్ గారు వెంటనే నాకు కాల్ కాల్ చేశారు. మేము అది వెరిఫై చేయించి వెంటనే ఇది పురాతనమైంది కాబట్టి ట్రెజర్ అండ్ ట్రోవ్ యాక్ట్ కింద జిల్లా కలెక్టర్ గారు దీని మీద రెవెన్యూ యంత్రాంగం దీని మీద తదుపరి చర్యలు తీసుకునే అన్ని హక్కులు ఉంటాయి కాబట్టి ఆ చట్ట ప్రకారం వెంటనే నేను ఆర్డీఓ గారికి, మన సూర్యనారాయణ సార్కి ఫోన్లో ఇన్ఫామ్ చేయడం జరిగింది. సార్ వెంటనే వాళ్ళ తహసీల్దార్ను సిబ్బందిని పంపించి వాటిని అన్ని పరిశీలించి పంచనామా ద్వారా దాన్ని వాటిని అన్నింటిని కూడా స్వాధీనం చేసుకున్నారు. వాటి మీద లిపి తమిళ్ కానీ సంస్కృత్ కానీ అయి ఉండొచ్చు. అది తర్వాత కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అది పురావస్తు శాఖ కానీ లేకపోతే దానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ ఎవరు ఉంటారో దాన్ని పరిశీలించి తదుపరి చర్యలు జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో తీసుకోవడం జరుగుతుంది. ఇవే దొరికాయి, మీ ముందట పెట్టాము. తొమ్మిది సెట్లు ఉన్నాయి. అవి ఒక్కో దానికి మూడు నాలుగు ఐదు అలా ఉన్నాయి.
ఆర్కియాలజీ డిపార్ట్మెంట్
అది జిల్లా కలెక్టర్ గారు దాని మీద నిర్ణయం తీసుకుంటారు. దాన్ని పరిశీలించి సార్ నిర్ణయం. ఒకసారి అరే జబ్బార్ను వీళ్ళు మర్చిపోయాను.
कल कल वो बच्चा मर गया था ना, हाँ, खबर खोदते रहे तो तांबे के प्लेटा निकले,
ఈ పురాతన రాగి శాసనాలు ఇవి తమిళంలో తమిళ భాషలో రాయబడినట్టుగా ఇక్కడ కనిపిస్తున్నాయి మన కంటికి.
उसको तमिल में लिखो है। हेलो, हाँ
ఇవి దాదాపు పద్నాలుగో శతాబ్దంలోనే ఈ వాడుకలో ఉన్నట్టుగా మనకు గ్రంథాలు మన చరిత్రకారులు చెప్తున్నారు.
वो निकले नहीं देखा तू? मजाक नहीं रे, सही रे, जोक नहीं होता, सीरियस।
వీటిని పురావస్తు శాఖ వారు పరిశీలన చేసి వీటి మీద ఏమి రాసి ఉన్నారనేది తెలుసుకుంటే మరి ఈ రాగి శాసనాల యొక్క దీని వెనక రాసినటువంటి శాసనాల లేకపోతే దీనికి భూములకు సంబంధించిన రాజవంశాలకు సంబంధించిన అనేది మనకు విశదం అవుతుంటుంది.
वो पाँच पाँच तीन तीन चार चार प्लेटा है, चार इंच चौड़े भी छह इंच लंबे, आधा इंच मोटे, पंद्रह बीस किलो रहता पूरा तांबा जो। हेलो, पंद्रह बीस किलो रहता,
కాబట్టి వీటిని పురావస్తు శాఖ వారికి మరియు ఎంఆర్ఓ రెవెన్యూ వారికి వీటిని అప్పజెపుతున్నట్టుగా మరి ముస్లిం మైనార్టీ నాయకులు జబ్బార్ గారు, నయీం గారు గారు.
एक हाथ बना था है। हेलो, तो कहाँ तक आया? ए मजदूर कहाँ करेंगे?